ತಿರುಚನೂರಿನಲ್ಲಿ ಇಂದು ತಿರುಮಲ ಶ್ರೀವಾರಿ ಲಕ್ಷ್ಮೀ ಕಾಸುಲ ಹಾರ ಮೆರವಣಿಗೆ ನಡೆಯಿತು. ಮೊದಲು ಹೆಚ್ಚುವರಿ ಇಒ ವೆಂಕಯ್ಯ ಚೌಧರಿ ಅವರು ತಿರುಮಲ ಶ್ರೀವಾರಿ ದೇವಸ್ಥಾನದಿಂದ ಲಕ್ಷ್ಮೀ ಕಾಸುಲ ಹಾರವನ್ನು ತಿರುಚೂರಿನ ಶಿಲ್ಪಾರಾಮ ಪಶುಮಂಟಪಕ್ಕೆ ತಂದರು. ಅಲ್ಲಿ ವಿಶೇಷ ಪ್ರಾರ್ಥನೆ ಸಲ್ಲಿಕೆ ಮಾಡಿದ ನಂತರ ಶುಭ ವಾದ್ಯಗಳು, ಭಜನೆಗಳು ಮತ್ತು ಕೋಲಾಟಗಳ ನಡುವೆ ಮಾದ ಬೀದಿಗಳಲ್ಲಿ ಮೆರವಣಿಗೆಯಲ್ಲಿ ದೇವಾಲಯಕ್ಕೆ ಕರೆದೊಯ್ಯಲಾಯಿತು. ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಮಾತನಾಡಿದ T T D E O, Lakshmi Kasula ಹಾರ ಭಗವಂತನ ಆಭರಣಗಳಲ್ಲಿ ಅತ್ಯಂತ ಪ್ರಮುಖವಾದುದು. ಹುಣ್ಣಿಮೆಯ ದಿನದಂದು ಗರುಡ ಸೇವೆಯ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಶ್ರೀ ಮಲಯಪ್ಪ ಸ್ವಾಮಿಯ ಮೇಲೆ ಈ ಹಾರವನ್ನು ಅಲಂಕರಿಸಲಾಗುತ್ತೆ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಶ್ರೀಗಳು ಧರಿಸುವಂತಹ ಈ ಮಾಲೆಯನ್ನ ಗಜವಾಹನ ಮತ್ತು ಗರುಡ ವಾಹನ ಸೇವೆಯ ಸಮಯದಲ್ಲಿ ಶ್ರೀ ಪದ್ಮಾವತಿ ಅಮ್ಮನವರ ಮೇಲೆ ಅಲಂಕರಿಸುವುದು ವಾಡಿಕೆ ಅಂತ ಅವರು ಮಾತನಾಡಿದ್ರು. ಗಜವಾಹನಕ್ಕಾಗಿ ವ್ಯಾಪಕ ವ್ಯವಸ್ಥೆ ಕೂಡ ಮಾಡಲಾಗಿದೆ ಅಂತ ವಿವರಿಸಿದರು. ಜೆಇಒ ವಿ ವೀರಬ್ರಹ್ಮ, ದೇವಾಲಯದ ಉಪ ಇಒ ಹರೀಂದ್ರನಾಥ್, ಅರ್ಚಕರು, ಇತರ ಅಧಿಕಾರಿಗಳು ಮತ್ತು ಹೆಚ್ಚಿನ ಸಂಖ್ಯೆಯ ಭಕ್ತರು ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಭಾಗವಹಿಸಿದರು.
ఓం శ్రీ పద్మావతాయ నమః. అమ్మవారి కార్తీక్ బ్రహ్మోత్సవాలు నవంబర్ పదిహేడు నుంచి ఇరవై తేదీ వరకు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. T T D board తీసుకున్న నిర్ణయం ప్రకారము పకడ్బందీ ఏర్పాట్లతో అధికార యంత్రాంగం ముందుకు పోతా ఉన్నారు. చాలామంది భక్తులు రోజువారీగా జరుగుతున్నటువంటి వాహన సేవలో అమ్మవారిని దర్శించుకొని ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. విద్యుత్ దీపాలంకరణలు, పుష్పాలంకరణ ఇవన్నీ కూడా ఎంతోమంది భక్తులు వచ్చి సందర్శిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకొక వైపు అమ్మవారి దర్శనం, మూలవర్ల దర్శనం కూడా చాలామంది భక్తులు సజావుగా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఏ సామాన్య భక్తులకి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లన్నీ పకడ్బందీగా పూర్తి చేశాం. ప్రతి సంవత్సరం గజవాహనం సందర్భంగా తిరుమల నుంచి స్వామివారికి ఎంత ముఖ్యమైనటువంటి ఆభరణాలు ఏదైతే పైన పౌర్ణమి గరుడ సేవ నాడు స్వామివారికి అలంకరిస్తారు, అటువంటి శ్రీ lakshmi kasula haram అక్కడ నుంచి ఊరేగింపుగా తీసుకో పసుపు మండపానికి తీసుకురావడము, పసుపు మండపంలో అర్చక స్వాములు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించడం, ఇక్కడ నుంచి మంగళ వాయిద్యాలు, భజనాలు, కోలాటాలు నడుము శోభాయాత్రగా అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పించుకోవడము, అదేవిధంగా గజవాహనం సందర్భంగా అమ్మవారికి అలంకరించడం ఆనవాయితీగా కొనసాగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా ఎంత పకడ్బందీ ఏర్పాట్లతో చాలామంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి అమ్మవారి ఆశీస్సులు కలగాల్సిందిగా ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, ఓం శ్రీ పద్మావతాయ నమః.